ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు నాపై గౌరవంతో నన్ను తాకి నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. ఈరోజు నేను గుడికి వెళ్తానండి, తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేయర్ అయితే చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారండి. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం తప్పకుండా లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, ప్రతి ఒక్కరికి కూడా అంతా మంచి జరిగిందనమాట. వీరి నెంబర్ వచ్చేసి triple eight six seven eight triple four six. Phone ద్వారానే మీకు జ్యోతిషం చెప్తారు. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, ఇంకా విడాకులు, ధన సమస్య, ఇంకా శత్రువుల సమస్యలు, ఇంకా భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, పిల్లల పొరపాట్లు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వంద శాతం పరిష్కార మార్గం మనకు లభించేలాగా చేస్తారనమాట. గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నాపై గౌరవంతో నన్ను తాకి నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నిన్ను ఒక్కొక్కటిగా ఒక్కొక్క మెట్టుగా నీకు సహాయపడుతూ నువ్వు కోరుకుంటున్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరబోతుంది. ఇప్పటి వరకు నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, వాటి వలన నాకు ఎలాంటి లాభం లేదు బాబా అని బాధపడ్డావుగా. ఇక నుండి నువ్వు అలా బాధపడనవసరం అంతకన్నా లేదు. ఎందుకో తెలుసా? నువ్వు అనుకుంటున్న ప్రతి ఒక్క కోరికను నేను తీర్చడానికి ఇక నీకు ప్రణాళికను సిద్ధంగా ఉంచాను. తప్పకుండా నువ్వు అనుకుంటున్న ఒక్కొక్క కోరిక నీకు నెరవేరబోతుంది. ఇప్పటి వరకు నువ్వు జీవితంలో అసలు ఊహించని గొప్ప మార్పు రాబోతుంది. ఇన్ని రోజులు నువ్వు పడినటువంటి కష్టానికి అంతిమ విజయాన్ని నువ్వు పొందబోతున్నావు. నీ ప్రయత్నాలు అన్నీ కూడా వృధా అయిపోయాయని ఏవైతే భావన నీ మనసుకు తట్టిందో ఆ ప్రయత్నాలన్నీ కూడా నీకు విజయవంతమవుతాయని నీకు మరలా మాటిచ్చి చెప్తున్నాను.
ఇక జీవితంలో నువ్వు బాధపడింది చాలు. కష్టాలను, సమస్యలను ఎదుర్కొన్నటువంటి నీకు సంతోషమే తప్ప ఇప్పటి నుంచి ఇంకా అన్ని లాభాలే తప్ప ఇంకా ఏది నష్టం అనేది ఉండదు. నువ్వు అనుకున్నవన్నీ కూడా ఇప్పటి వరకు ఏది జరగలేకపోయినా అనుకున్నటువంటి సమయానికే నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరబోతుంది. అది ఎప్పుడో కాదు, ఈ గురువారం రోజు మరీ మాటిచ్చి చెప్తున్నాను, తప్పకుండా నెరవేరబోతుంది. కంగారు పడనవసరం లేదు. ఏది జరిగినా కూడా అంతా నీ మంచి కోసమే జరుగుతుందని భావించు. అప్పుడే జీవితంలో నువ్వు ముందుకు పోగలవు. అలా కాకుండా ఇప్పటి వరకు నా ప్రయత్నాలన్నీ వృధా అయిపోయాయని ఇప్పుడు నువ్వు చేయవలసినటువంటి ప్రయత్నం వైపు దృష్టి మరచకుండా ఇక నేను ఏదీ చేయలేను అనుకుంటూ ఇంట్లోనే కూర్చుంటే మాత్రం నేను మాత్రం ఏం చేయగలను చెప్పండి? ఏదైనా కానీ నువ్వు ప్రయత్నిస్తేనే కదా. ఆ ప్రయత్నానికి నేను నీకు సహాయంగా అలాగే నీకు అండదండగా ఉండేది. అలా కాకుండా ప్రతి ఒక్కటి కూడా భారం నాపై మోపి నువ్వు మాత్రం ఏదీ చేయకుండా అలా చూస్తూ ఉండిపోతే ఎలా చెప్పు? ఇప్పటి వరకు కష్టపడుతూ వచ్చావుగా, ఇక చివరి దశకు వచ్చేసరికి నువ్వు నీ ప్రయత్నాలన్నీ కూడా ఎప్పుడూ కూడా చివరి దశకు వచ్చినప్పుడు ఈ విధంగా నువ్వు చేయడం ఏ మాత్రం బాగోలేదు. ఏదైనా ఒక పనిని మనం మొదలు పెట్టినప్పుడు తప్పకుండా ఆ పనిని పూర్తి చేసే వరకు మనం విడవకూడదు. నువ్వు ఒక పనిని మొదలు పెడతావు, ఆ పనిని మధ్యలోనే ఆపేసి ఇక నాకు ఆ పని జరగలేదు అని బాధపడతావు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు అది చిన్న ప్రయత్నమైనా పెద్ద ప్రయత్నమైనా ఆ పనిని పూర్తిగా చేసేంత వరకు విడవకూడదు. అలా అయితేనే కదా మనకు ఆ పని జరిగిందా లేదా అనేది మన మనసుకు తెలిసేది. సగం సగం పనులు చేసి ఎప్పుడు కూడా నువ్వు ఇలా బాధపడొద్దు. పూర్తిగా పనిని చేస్తానన్నప్పుడే ఆ పనిని మొదలుపెట్టు. ఆ పనిని చివరిదాకా విడవకూడదు. అలా చేయత్రం చేయడం వల్ల నీకే నష్టం కలుగుతుంది. అందరితో పాటు నువ్వు కూడా కలిసి సంతోషంగా ప్రతి ఒక్కరితోనూ జీవిస్తావు. అందరిలాగే నువ్వు కూడా నవ్వుతూ ఉంటావు. అంతేకాని అందరినీ అయిన వాళ్ళని ఎప్పుడూ మాత్రం అనుకోవద్దు. అందరూ నా వాళ్ళని మాత్రం మురిసిపోవద్దు. ఎందుకంటే నటనతో కూడినటువంటి మనిషి ప్రేమ విషం కంటే కూడా ప్రమాదంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నమ్మొద్దు. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి ప్రతి ప్రయత్నంలో అపజయం పాలవడానికి నీ చుట్టూ ఉన్నవారు కూడా కొంత కారణం ఉన్నారు. కాబట్టి అలాంటి వారికి కాస్త దూరం పెట్టు. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి ప్రయత్నంలో గొప్ప మార్పు అయితే రాలేదు, కానీ ఆ ప్రయత్నం వెనుక నువ్వు కష్టపడినటువంటి ప్రతి కష్టాన్ని కూడా, అలాగే నువ్వు పెట్టినటువంటి నీ దృష్టిని అవన్నీ కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో నీకు గొప్ప సహాయాన్ని అందించేలా చేయబోతున్నాను. కాబట్టి నీకు ఒక మంచి అవకాశం తలుపు తట్టే విధంగా ఈ బాబా ఒక మంచి మార్గాన్ని చూపించబోతున్నాడు. ఆ అవకాశం ద్వారా నీకు జీవితంలో ఇప్పటి వరకు పొందినటువంటి ఒక అందమైనటువంటి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. ఆ ఒక్క అవకాశంతో ఇప్పటి వరకు నువ్వు కలలు కంటున్నటువంటి జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. ఇక నువ్వు ఏమాత్రం బాధపడనవసరం లేదు. కాకపోతే ప్రతి ఒక్కరిని కూడా నమ్మొద్దని చెప్తున్నాను కదా, ఆ ఒక్కటి మాత్రం దృష్టిలో ఉంచుకో. అందరితో మాత్రం సంతోషంగానే గడుపు, కానీ అందరినీ మాత్రం నమ్మొద్దు. ఇక నీ మనసులో ఉన్నటువంటి బరువును దింపగలిగేటువంటి శక్తి కేవలం నీ నవ్వుకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నవ్వుతూ సంతోషంగా ఉండడం నేర్చుకో. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా నీ ముఖంపై చిరునవ్వును మాత్రం చెదరనివ్వద్దు. అలా అని నాకు మాటిస్తావు కదూ? ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వాడిలా, ఏదో పోగొట్టుకున్న దానిలా అలా ఆలోచిస్తూ ఉండడం అవసరం లేదు. అందరికీ అనుకున్నది వెంటనే జరగవు. వారి వారి జీవితంలో ఏ సమయంలో ఎప్పుడు ఏ వస్తువుని ఎలా పొందాలో ముందే భగవంతుడు రాసిపెట్టి ఉంచుతాడు. కాబట్టి ఆ సమయం వచ్చే వరకు వారు ఎంతగా పోరాడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు విఫలమవుతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి అనుకున్నది అనుకున్నట్లుగా సజావుగా జరుగుతూ ఉంటుంది. అదంతా కూడా కేవలం వారు చేసుకున్నటువంటి కర్మఫలాల మీదే ఆధారపడి ఉంటుంది. పూర్తిగా నిరాశలో కూరుకుపోయి ఉన్నటువంటి నువ్వు ఇప్పుడు ఈ బాబా చెప్పినటువంటి మాటలను కాస్త మననం చేసుకుంటూ ఇక నుండి నువ్వు వేసేటువంటి ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేస్తూ నీ ప్రతి ప్రయత్నాన్ని జాగ్రత్తగా కొనసాగిస్తూ నడువు. అప్పుడు నీకు వచ్చేటువంటి అవకాశాన్ని చూసి నువ్వు కూడా నువ్వు ఆశ్చర్యపోతావు. అవకాశాల కోసం వేచి చూసి ఇప్పటి వరకు చాలా నిరాశలో కూరుకుపోయి ఉన్నావు. ఇక నువ్వు మాత్రం నిరాశ అలాగే నిస్పృహ చెందకుండా ఈ బాబా మీద నీకు పూర్తి విశ్వాసం ఉంది కాబట్టి నీకు ఒక మంచి జీవితాన్ని అందం అందమైనటువంటి పూలబాటను ఇవ్వబోతున్నాడు. ఇప్పటి నుండి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు ఎదురైనా నీకు నువ్వే ముందుగా ఓదార్చుకోవడం నేర్చుకో. ఎందుకో తెలుసా? నీ కష్టాలు చూసి నలుగురు నవ్విపోతారే తప్ప నా అని ఎవరు కూడా దగ్గరకు తీసుకోరు. ఇప్పటి వరకు ఎన్నోసార్లు నువ్వు ఆ అనుభూతిని పొందావు కూడాను. కాబట్టి ఎంత కష్టం వచ్చినా, ఎంత సమస్య వచ్చినా నువ్వు మాత్రం ఎవరికి కూడా నువ్వు చేసేటువంటి ప్రయత్నం గురించి కానీ, నువ్వు ఎంచుకున్నటువంటి పని గురించి కానీ వారితో అసలు సంభాషించొద్దు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీ పనిపై నువ్వు పూర్తిగా దృష్టి నిలుపు. అలాగే ఎక్కువ ఎక్కువసేపైనా కానీ సమయాన్ని కేటాయించు. అది ఏమి నీకు వచ్చేటువంటి నష్టమేమీ కాదు. ఏది జరిగినా కూడా భగవంతుడు ఇచ్చినదే అని నువ్వు అనుకుంటే చాలు. నా భయాన్ని నీకు తప్పకుండా ఇస్తాను. ఎప్పుడు కూడా అంతులేనటువంటి సంతోషాలనిచ్చే శుభవార్తలను నీ గుమ్మం ముందే ఉంచుతాను.
ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. రాసి పెట్టుకో. ఈ సందేశం పూర్తయ్యేలోపు నీ కోరిక తప్పకుండా నెరవేరబోతుంది. ఈరోజు శుభవార్త విన్నావంటే నువ్వు చాలా సంతోషిస్తావు. అసలు బాబా చెప్పింది నిజమే అనుకొని నువ్వు నీ మనసును ఎంతో సంతోషంగా ఉంచుకుంటావు కూడాను. ఎప్పుడు కూడా నువ్వు నా గురుబలం నీకు తప్పకుండా అందుతుంది. నన్ను ఎప్పుడు కూడా నువ్వు గుర్తు చేసుకుంటూ ఉంటావు. బాబా చెప్పింది నాకు నిజంగా జరిగింది అని చాలా సంతోషిస్తావు కూడాను. నీకు ఎవరు విలువ ఇవ్వడం లేదనో వారి కోసం నువ్వు పరుగులు పెట్టాల్సినటువంటి అవసరం ఎప్పుడూ లేదు. నీ కుటుంబం కోసం సమయాన్ని కేటాయించు, అంతే. రావాల్సింది ఏదైనా ఎప్పుడైనా కానీ దాని సమయానికి అది రాక తప్పదు, తప్పకుండా వస్తుంది. ఎక్కువ ఆలోచించి నువ్వు అనుకున్న సమయానికైతే రాదు కదా. రావాలనుకున్నప్పుడే అది నీ దగ్గరకు తప్పకుండా వస్తుంది. అంతవరకు నువ్వు ఎంతగా ప్రయత్నించినా నీ వరకు రాదు. రావాలనే ఉంటుంది. అలా అలాగే భగవంతుడు కూడా నీకు సాధించాలనే ఉంటాడు. కానీ అది దానికి తగినటువంటి సమయాన్ని కేటాయించి ఉంచుతాడు. అదే సమయానికి అది నిన్ను చేరుకుంటుంది. ఆ లోపు నీకు ఎన్నో గుణపాఠాలను, అలాగే జీవితంలో ఎన్నో ఎలా ఎదుర్కోవాలి, ఎలా నిలబడాలి, వీటన్నిటిని నేర్పిస్తుంది. అలా అని నువ్వు అన్ని రోజులు చేసినటువంటి కష్టమంతా వృధా అయిపోతుందని భావన మాత్రం అసలు నీ మదిలోకి రానివద్దు. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం ఎంచుకున్నావు కదా, అంటే అది తప్పకుండా నీకు ఏదో ఒక సమయానికి ఉపయోగపడే తీరుతుంది. ఇది మాత్రం నిజం. నీ పనిలో మార్పును చూస్తావు, చూసేలా చేస్తాను కూడా. నీ కోసం అవకాశాలను సైతం సృష్టిస్తాను. ఊహించినటువంటి మంచి ఆశీర్వాదం నీకు దక్కబోతుంది. అకస్మాత్తుగా జరిగేటువంటి సంఘటనతో నీ మనసు కుదుట పడబోతుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను కదా, ఇకనైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఇకనైనా నీ కుటుంబంతో సఖ్యతగా ఉండు. వారితో సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావని నాకు మాట ఇవ్వు. మంచి శుభవార్త నువ్వు వినే అదృష్టాన్ని, నీ కుటుంబాన్ని అలాగే సంతోషంగా గడిపే క్షణాలను నీకు తప్పకుండా కల్పించబోతున్నాను. అలాగే నిన్ను హెచ్చరించి చెప్పిన ఈ మాటను మరలా నువ్వు ఎక్కువగా ఆలోచించేలా అలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటావని కూడా అనుకుంటున్నాను. ఈ కుటుంబంలో లేనిపోని కలతను అసలు ఏమాత్రం కూడా తావు లేకుండా ఉంటావని మరీ నీకు మాటిస్తూ చెప్తున్నాను. బాబా, నీతో నేను ఎన్ని చెప్పాలనుకుంటున్నాను. నాకున్న సమస్యల వలన, అలాగే నాకు ఎదురయ్యేటువంటి కొన్ని కొన్ని పరిస్థితుల వలన ఈ మధ్య నాకు కోపం ఎక్కువగా పెరగడం నిజమే. నువ్వు చెప్పాలంటే, నిజం చెప్పాలంటే కొన్నిసార్లు అసలు నాకు ఇష్టం లేనటువంటి జీవితాన్ని, భారమైనటువంటి బ్రతుకును ఇలా పా పోరాడుతూ ఉండవలసిందే అని మా భారాన్ని మాకు వదిలేస్తావు. కొన్ని సందర్భాలలో అసలు ఎంతగా పిలిచినా కూడా పలకవు. దేనికి బాబా, బిడ్డల కోసమైనా ఈ జీవితాన్ని కొనసాగించక తప్పట్లేదు అనేలా నా మనసు కనిపిస్తుంది. నాకు కావాల్సింది సంతోషంగా గడపాలనే తప్ప, ఆనందంగా ఈ జీవితాన్ని గడపాలనే తప్ప నేను ఎప్పుడూ కూడా నిన్ను దా ధనధాన్యాలు కానీ ఇంకా ఏది కూడా అడగలేదు. కేవలం బ్రతకడానికి కాస్త దారి లేదా జీవించడానికి కావలసినంత ధనం ఉంటే చాలు అని అనుకున్నాను కదా. నా కుటుంబంతో ఆనందంగా గడపాలని నాకు మాత్రం ఉండదా చెప్పు? కానీ నాకు ఎదురయ్యేటువంటి కొన్ని పరిస్థితుల వలన, నా మనసుకు ఏర్పడినటువంటి గా గాయం వలన నేను వారితో సఖ్యతగా ఉండలేకపోతున్నాను. ఈ మధ్య కాలంలో నువ్వు కూడా చూస్తున్నావు కదా, నేను ఏ పని గురించి అయితే ఎంతగా ఆరాటపడుతూ శ్రమించానో, దేని గురించి అయితే కలలు కన్నానో ఆ కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోతున్నాయి తప్ప దానిలో మాత్రం నేను అసలు విజయాన్ని సాధించలేకపోతున్నాను. అసలు దానికి వలన నాకు ఎలాంటి లాభం రాకపోగా అందులో నాకు నష్టమే వాటిల్లుతుంది. దానివల్ల నా మనసు చాలా బాధగా కూడా ఉంటుంది. చూడమ్మా, నీకు అసలు ఎలా చెప్పాలో ఏం చెప్పాలో, నిన్ను ఏ విధంగా సముదాయించాలో కూడా తెలియడం లేదు. అందుకే ఇలా మౌనంగా ఉండిపోతున్నాను. నీలో ఎంత బాధ ఉందో ఒక తండ్రిగా నేను అర్థం చేసుకున్నాను. నీకు జరిగింది అన్యాయమని చెప్పకు చెప్పను. అది ఈ పరిస్థితులు ఎలా ఎదురవుతూ ఉంటాయి, ఏం చేస్తాం చెప్పు. ఈ నాటక రంగంలో మీరందరూ కూడా కేవలం పాత్రధారులే. అందుకు మీ పాత్ర మీరు చక్కగా పోషించాలి కదా. ఎవరి పాత్ర ఎప్పుడు ముగిస్తే వారు ఇక్కడి నుండి వెళ్ళిపోతారు. అందరూ అంతే. నేను ఇలా నీకు చెప్పడం అస్సలు మంచిది కాదు, కానీ చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిలో నీకు వచ్చేటువంటి కొన్ని ఆలోచనల వల్ల నీ మనసు ఇలా ఆలోచిస్తుందని నేను అర్థం చేసుకున్నాను. కాకపోతే నీ ఆలోచన ధోరణిని కాస్త వేరే వైపు మళ్లించు. మంచి మనసుతో అలాగే మంచి మంచి ఆలోచనతో నీ రోజును ప్రారంభించు. నువ్వు దేనిలో అయితే విజయం సాధించాలనుకుంటున్నావో అది ఎంత ఆలస్యం అవుతున్నా సరే దాని గురించి నిరాశ నిస్పృహ చెందకుండా దాని ఎందే ప్రయ తప్పకుండా నేను విజయం సాధిస్తాను, నాకు అండగా నా సాయి ఉన్నాడు అనుకొని దానిలో మంచిగా ఇష్టంతో ఆ పనిలో చేస్తూ వెళ్ళు. ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు తప్పకుండా నీ శ్రమకు తగినటువంటి ఫలితం ఆ భగవంతుడు నీకు ఇస్తాడు. అది నేను నీకు హామీ ఇచ్చి మరీ చెప్తున్నాను. నువ్వు చేస్తున్న పనిలో తప్పకుండా నువ్వు విజయం పొందుతావు. నీకు మెరుగైనటువంటి ఆదాయం వస్తుంది. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కేలా చేస్తాను. ఈ పరిస్థితుల్లో నిన్ను నువ్వు అసహనానికి గురి చేసుకోకుండా బయట నీకు ఎలాంటి సమస్యలు ఎదురైనా అలాగే ఎన్నెన్ని కష్టాలు వచ్చినా సరే వారితో మాత్రం ఆనందంగా గడుపు. ఎందుకంటే ఈ జీవితం చాలా చాలా చిన్నది. ఒక్కరోజైనా చాలా విలువైనది. ఒక్కరోజు కూడా గడపకపోయినా సరే మరలా ఏదో ఒక రోజు నువ్వు బాధపడినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రాకూడదని ముందు నుండే చెప్తున్నాను. వారితో సంతోషంగా గడిపేందుకు కాసేపైన సమయాన్ని కేటాయించు. నీకు దక్కవలసింది తప్పకుండా నీకు దక్కేలా చేస్తానని మరొకసారి నీకు ప్రమాణం చేస్తూ నీకు మరలా మాటిచ్చి చెప్తున్నాను. కుమిలిపోయే నీ హృదయానికి నేను చెప్పేటువంటి ఈ శుభవార్తలన్నీ నీకు ఒక గొప్ప వరంలా తప్పకుండా అందుతాయి. నీ తల్లిదండ్రులతో వస్తావు కదూ, ఎప్పుడైనా సరే అతి త్వరలోనే ఒక మంచి లాభం చేకూరుతుంది. బాబానే నీ ఎదురుగా ఉంటే నువ్వు ఎలా అయితే నడుచుకుంటావో అలాగే నువ్వు ఎక్కడ ఉన్నా సరే బాబా సన్నిధిలోనే ఉన్నావనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకొని అలాగే ఉంటే నీకంతా మంచి శ్రేయస్సుగా జరుగుతుంది. అయ్యో ఇలా ఎందుకు వారి పట్ల చేశానని మరలా అదే పనిగా ఆలోచిస్తూ మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని అసలు వృధా చేసుకోవద్దు. అన్నీ జరిగేవి విధిలో రాసినట్లే జరుగుతాయి. కాబట్టి అది నీవు తప్పు. ఇప్పటికైనా తప్పును తెలుసుకున్నావుగా, అందుకు సంతోషం. ప్రతిదీ ఏదైనా సరే ఒక కారణం అంటూ చేత్ కారణం చేతనో జరుగుతూ ఉంటుంది. అవును, నిజంగా నమ్మాలి కాబట్టే సాయి యందు ఎంత పరిస్థితులు ఎదురైనా సరే ఆయన యందు విశ్వాసాన్ని కోల్పోకుండా ఉంటే చాలు. మీ మనసులో దేని గురించి అయితే బాధపడుతున్నా ఆయనకి ఇట్టే తెలిసిపోతుంది. ఆ తెలిసిన తర్వాత ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మీ మనసులో దేని గురించి బాధపడుతున్నారో దానికి పూర్తిగా తొలగించి మీరు ప్రశాంతంగా ఆనందంగా గడిపేందుకు ఆయన ఎన్నో అవకాశాలను ఇస్తూ ఉంటాడు. వాటిని మనం అర్థం చేసుకొని జాగ్రత్తగా అమలు పరుస్తూ సమాజంలో మన తల్లిదండ్రులను, మన చుట్టూ ఉండేవారిని గౌరవిస్తూ అందరి ఆశీస్సులను పొందాలి. మన తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఎంతో సంతోషం, ఎంతో శక్తిమంతురాలివి నువ్వు. నీలో ఉన్నటువంటి శక్తి, ధైర్యం నీకు ఆదర్శంగా నిలవ నిలవాలి. అలాగే నలుగురికి నువ్వు ఉన్నతమైనటువంటి స్థితిలో కనిపించాలంటే నీకున్నటువంటి సహజమైనటువంటి మంచితనాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. నువ్వే తెలుసుకున్నావుగా జీవితంలో ఏది పోగొట్టుకున్నావో, అలాగే ఎలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులను నువ్వు ఎదుర్కొన్నావో ఇప్పటికైనా తెలిసిందని అనుకుంటున్నాను. నీకోసం ఈ బాబా బంగారు భవిష్యత్తును రాసి ఉంచాడు. ఎప్పుడు కూడా ఎవరో వచ్చి నీకు సలహాలు ఇస్తారనో లేదంటే వారి సహాయాన్ని నీకు అందిస్తారనో కలలు కనవద్దు. తల్లిదండ్రుల ఆశీస్సులు, తల్లిదండ్రుల యొక్క సహాయం, అలాగే వారి ప్రేమ నువ్వు పొందినప్పుడే జీవితంలో నిజమైనటువంటి స్థానాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. ముందుగా అసలు నిన్ను నువ్వు నమ్ముకో. నీ అవసరాలు అనేవి ఏంటో నీకు తప్పకుండా తెలుస్తాయి. నీ ముందు ఉన్నటువంటి బాధ్యతలు ఏమిటో కూడా ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమయ్యాయి. నీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి నువ్వు ఏదైతే వారికి కావాల్సినటువంటివి అను అనుకుంటున్నావో ఇప్పటి నుండి నీకు రాబోతున్నటువంటి ప్రతి అవకాశాన్ని ఉనికి తెచ్చుకొని ఈ అవకాశంతో నువ్వు విజయం సాధించి నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని గౌరవించి వారికి ఏదైతే ఇవ్వాలని అనుకుంటున్నావో అవన్నీ కూడా తప్పకుండా ఇస్తావు. అది కూడా కేవలం నీ నా ఆశీస్సులను నువ్వు పొందబోతున్నటువంటి అమూల్యమైనటువంటి రోజుల్లో తప్పకుండా జరిగిపోతుంది. ఇన్ని రోజులు నువ్వు అనుభవించినటువంటి నరకయాతన, కుమిలిపోయినటువంటి రోజుల గురించి మర్చిపో. రాబోతున్నటువంటి బంగారు భవిష్యత్తు గురించి ఆశ పెంచు ఆశ పెంచుకొని మంచి జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు అనేటువంటి మంచి ఆలోచనతోనే నువ్వు జీవించాలి. నీకోసం ఈ బాబా గొప్ప అవకాశాన్ని సృష్టించబోతున్నాడు. అది కేవలం కొన్ని రోజుల్లోనే నీకు అర్థమవుతుంది. నిరంతరం నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ నీ కుటుంబంలో ఉన్నవారిని గౌరవిస్తూ ఆనందంగా గడపాలని ఈ సాయి ఎప్పుడు కూడా నీకు ఆశీర్వదిస్తున్నాడు. చేదు రోజులకు ఇక స్వస్తి చెప్పి తీపి కబుర్లన్నీ తప్పకుండా నువ్వు వినబోతున్నావు. పట్టరాని ఆనందాన్ని ఇచ్చే శుభవార్తలను తప్పకుండా నీకు నేను అందిస్తాను.
ఈరోజు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మనసారా నీ మనసులో ఉన్న కోరికను వేడుకో. అన్ని నీకు తప్పకుండా ఈ క్షణమే అందించే బాధ్యతను నేను తీసుకున్నాను. రాబోతున్న అదృష్టం గురించి, దగ్గర బో దగ్గరవ్వబోతున్న నీ బంధం గురించి నువ్వు తప్పకుండా విని సంతోషిస్తావు. నిన్ను బాధిస్తున్న వారి ఆటలు ఎలా కట్టిస్తానో తప్పకుండా నువ్వు చూస్తావు కదూ. తల్లడిల్లిపోతున్న నీ హృదయానికి నీ నేను ఎప్పుడు ఇచ్చే శుభవార్తలన్నీ చాలా గొప్ప వరంలా నీకు పనిచేస్తాయి. ఒకరి రాకతో నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈరోజు గురువారం రోజు నేను ఏ రూపంలో వచ్చి నిన్ను భిక్ష అడుగుతానో నీకే తెలియదు. తప్పకుండా నేను ఏ రూపంలో వచ్చినా, ఏ జీవి రూపంలో, ఏ జంతువు రూపంలో వచ్చినా కూడా నువ్వు గ్రహించి తప్పకుండా నాకు ఏదో ఒక సహాయాన్ని నా రూపంలో ఉన్న వారందరికీ నువ్వు అందిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ అయితే రాయండి. రేపు sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.